ఏలూరు జిల్లా దరబాగూడెం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చిరంజీవి మాట్లాడుతూ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఈ రోజు బుట్టాయిగూడెంలో సాయి స్ఫూర్తి మరియు త్రినేత్ర ఆసుపత్రి యాజమాన్యం ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారని, అలాగే ప్రజలకు అందుబాటులో చిర్రి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచిత అంబులెన్స్ సదుపాయం కల్పించారని, అలాగే ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారని తెలియజేశారు.
అంటే ఒక టోకెన్ మనిషికి ఒక టోకెన్ మాత్రమే. రెండు టోకెన్ అంటే ఇవ్వవలసిన అవసరం లేదు. ఎవరి టోకెన్ వాళ్ళ దగ్గర ఉండాలి.
దయచేసి శివగారు ఎక్కడ?
కవిం కవీనాముపమశ్రవస్తు ఉపమశ్రవస్తమం. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశుపా వదంతి స్థానో మంద్రేషు మోక్షం దుహాన ధేనుర్భాగానం సుష్టుదయితో అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు.
కొంచెం లైన్గా ఉండండి సార్, లైన్గా ఉండండి.
మరి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. చాలా బాలరాజు గారి మీద ఉన్నటువంటి ప్రేమ, కూటమి ప్రభుత్వంపై ఉండేటువంటి ప్రేమతో మీరు వచ్చి మీ కళా ప్రదర్శించారు. మీ అందరికీ మంచి జరగాలని చెప్పి.
మా పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారి పుట్టినరోజు కార్యక్రమంలో వేలాది మందిగా తరలి వచ్చినటువంటి వెలుగు సిబ్బందికి, అలాగే రెవెన్యూ సిబ్బందికి, పోలీసు వారికి మరియు ఇతర ఇతర శాఖల వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరపడం ఇది కూటమి ప్రభుత్వం ఎంత బలంగా ఉందో అనేది మరి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
శ్రీనగరం ఏపీఎం వారు అలాగే అలాగే మన బృందానికి చిరుబాబు గారి తరఫున బాలరాజు గారి తరఫున బాలరాజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. శ్రీనగరం ఏపీఎం గారు మరి అలాగే ఈ యొక్క కార్యక్రమానికి నిన్నటి నుంచి సహకరించినటువంటి పోలీస్ శాఖ వారికి చిరుబాబు గారి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వంలోని ఎక్కడా లేనటువంటి విధంగా పోలవరం కాన్స్టిట్యున్సీ ఇంత డెవలప్ చేస్తున్నటువంటి యంగ్ అండ్ డైనమిక్ బాలరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పోలవరం ప్రాజెక్టు అతి త్వరగా అత్యధిక అత్యద్భుతమైనటువంటి యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క ప్రాజెక్ట్ ని పూర్తి చేయడం జరుగుతుంది తొందరలోనే.
కొయ్యలగూడెం మండల ఏపీఎం గారు, అలాగే సిఓఏలు, అలాగే వారి సిబ్బంది మొత్తం అందరూ కూడా వేదిక దగ్గరలో ఉండాలి దయచేసి. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమంలో మీ యొక్క భాగస్వామ్యం చాలా ఎక్కువ ఉందండి.
నిన్న నారా చంద్రబాబు నాయుడు వారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకమైనటువంటి ఈ పోలవరం కాన్స్టిట్యున్సీ మీద దృష్టి పెట్టి, అలానే ఈ యొక్క ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి ఎక్కువ నిధులు తీసుకురావడానికి మాకున్నటువంటి మా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు దీనికి బాగా కృషి చేస్తున్నారు. అలా కాకోకుండా మా ఎంపీ పుట్ట మహేష్ అన్న అన్న పుట్ట మహేష్ అన్న ఈ యొక్క కాన్స్టిట్యున్సీ మీద కాకోకుండా పూర్తిగా పోలవరం ప్రాజెక్టు పైన డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద పుట్ట మహేష్ అన్న పూర్తిగా దృష్టి పెట్టారు.
అమ్మ మీ పాట గిట్ట రండి రండి
అదేవిధంగా ఇప్పుడున్నటువంటి నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ సోదరి సోదరిమణులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎంత పటిష్టంగా ఉంచినందుకు, ఓట్లేసి గెలిపించేందుకు ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగించుకుంటున్నాను.
అమ్మ, మళ్ళీ మీకు ఇబ్బంది అయిపోతే లైన్ గా ఉండండి, గ్రూప్ గా కాకుండా లైన్ గా ఉండండి.